అంతరిక్షంలోని కొత్త కొత్త విషయాలను, మిస్టరీలను ఆస్ట్రోనాట్స్ ఎప్పటికప్పుడు శోధిస్తూనే ఉన్నారు. అయినా కూడా మనకు తెలియని మరెన్నో కొత్త విషయాలు అంతరిక్షంలో దాగి ఉన్నాయనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ విషయం వ్యోమగాములకు కూడా తెలుసు. అందుకే ఎప్పటికప్పుడు తమ పరిశోధనల తీరును మారుస్తూ కొత్త విషయాలను కనుక్కునే ప్రయత్నం చేస్తుంటారు. తాజాగా ఆ పరిశోధనల్లో భాగంగా వారు ఒక కొత్త గెలాక్సీని కనుగొన్నారు. ఇప్పటి వరకు ఎప్పుడూ ఉపయోగించని ఒక పవర్ఫుల్ telescope సాయంతో 25 మిలియన్ల లైట్ ఇయర్స్ దూరంలో ఉన్న ఒక కొత్త గెలాక్సీని ఇటీవల శాస్త్రవేత్తలు కనిపెట్టారు. ఇలాంటి telescope ఇప్పటి వరకు ప్రపంచంలో ఎవరూ తయారు చేయలేదని వారు చెబుతున్నారు. ఈ గెలాక్సీకి GS 9209గా నామకరణం చేశారు. ఇది దాదాపు బిగ్ బ్యాంగ్ సమయంలో ఏర్పడి ఉంటుందని వ్యోమగాములు అంచనా వేస్తున్నారు. అంటే ఈ పాలపుంత ఏర్పడి దాదాపు 600 నుండి 800 మిలియన్ సంవత్సరాలు అయ్యుండవచ్చని సైంటిస్టులు అభిప్రాయపడుతున్నారు. GS 9209 అనే గెలాక్సీని శాస్త్రవేత్తలు కనుగొన్న తర్వాత james webb telescope సాయంతో దానిలోని ప్రాపర్టీలను కనుగొనే ప్రయత్నం చేశారు. ఇప్పటికే james webb telescope సాయంతో ఎన్నో కొత్త గ్రహాలను ఆస్ట్రోనాట్స్ కనిపెట్టగలిగారు. గత కొన్నేళ్లుగా వ్యోమగాములు కనిపెడుతున్న గెలాక్సీల సంఖ్య రోజురోజుకి పెరుగుతూనే ఉంది. కాస్మిక్ హిస్టరీలో చెప్పిన దానికంటే ప్రస్తుతం అంతరిక్షంలో లెక్క పెట్టలేనన్ని పాలపుంతలు ఉన్నాయని శాస్త్రవేత్తలు నిర్ధారణకు వచ్చారు. ఆస్ట్రోనాట్స్ కొత్తగా కనిపెట్టిన ఈ గెలాక్సీలో ఒక బ్లాక్ హోల్ కూడా కనిపించడం మరో విశేషమని చెప్పవచ్చు. మామూలుగా బ్లాక్ హోల్స్ అనేవి గెలాక్సీలో ఎక్కువగా నక్షత్రాలు ఏర్పడకుండా అడ్డుకుంటాయి. అందుకే అలాంటి పాలపుంతలను కనుక్కోవడం అంత సులభం కాదు. GS 9209 అనేది మిల్కీ వే కంటే 10 రెట్లు చిన్నగా ఉన్నా కూడా మన గెలాక్సీలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో ఆ పాలపుంతలో కూడా అన్ని నక్షత్రాలు ఉన్నాయని ఆస్ట్రోనాట్స్ చెబుతున్నారు. ప్రస్తుతం GS 9209 గెలాక్సీలో నక్షత్రాలు అనేవి ఏర్పడడం లేదని వ్యోమగాములు తెలిపారు. ఇలాంటి పాలపుంతలను క్వీసెంట్ గెలాక్సీలు అంటారని పేర్కొన్నారు. ప్రస్తుతం అసలు GS 9209లో నక్షత్రాలు ఎందుకు ఏర్పడడం లేదనే విషయమై శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నారు. GS 9209 మూలాలు పరిశీలించడం తమకు సవాల్గా మారిందని సైంటిస్టులు తెలిపారు. ఆ గెలాక్సీలో ఉన్న బ్లాక్ హోల్స్ను గమనిస్తే దీనికి సులువుగా సమాధానం దొరుకుతుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. 2004లో ముందుగా వ్యోమగాములు GS 9209ను కనిపెట్టారు. అప్పటి నుండి ఈ పాలపుంతపై ఇంకా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి.